వెన్నెల ఇంట్లో పూజలు చేస్తుంటే ఎదురింట్లో ఎవరో అద్దెకు దిగటం గమనించింది. ఇక కొత్తగా అద్దెకు దిగుతున్న వాళ్ళు ఎవరో చూద్దామని బయటకొచ్చి చూసింది. అక్కడ చూస్తే తన భర్త రంగా ఆ కొత్తగా వచ్చిన వాళ్ల లగేజీ మోస్తూ కనిపించాడు. ఇక వెన్నెల కోపంగా, ఏవండి మీరు వాళ్ల లగేజ్ మోస్తున్నారేంటండి? అది ఎవరైనా చూస్తే బాగోదు, వచ్చేయండి.
అబ్బా, వస్తున్నానుండవే, అలా అరుస్తావేంటి? బయట కూడా నన్ను గౌరవంగా ఉండనివ్వవా?
మీరు ముందు ఇంట్లోకి రండి, లేకపోతే నేను చూస్తూ ఊరుకోను అంటూ వెన్నెల అనేసరికి కోపంగా ఆ లగేజ్ ఇంట్లో పెట్టేసి వస్తాడు రంగా. వచ్చి రాగానే వెన్నెల ఏడవటం మొదలెడుతుంది. మీరిలా చేయటం ఏమన్నా బావుందా? పనోడిలాగా లగేజీ మోస్తారేంటి?
ఇక ఆపవే నీ నంగనచ్చి విషయాలు. వాళ్ళేదో కాస్త పలకరిస్తే వెళ్ళి మాట్లాడాను. పక్కింట్లో దిగింది కదా, ఆమె పేరు రమ్య. చాలా మోడ్రన్గా ఉంటుంది. ప్రస్తుతానికి వాళ్ళ ఆయన ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాడంట. మరో 3 నెలల్లో ఇక్కడికి బదిలీ అవుతాడంట. అందుకని ఆవిడ ముందుగానే వచ్చి ఇల్లు చూస్తున్నారు.
ఇప్పుడు ఆవిడ గురించి నేను అడిగానా? ఇంట్లో చిన్న పని చెప్పినా చెయ్యని మీరు అలా ఆవిడ మాట్లాడేసరికి మూటలు మోసారా?
మూటలేంటి, చిన్న సంచే కదా మోసింది, దానికి అలా కంగారు పడిపోతే ఎలా?
మీ మోహం ఏంటి అలా వెలిగిపోతుంది? నాకెందుకో అనుమానం కలుగుతుంది
ఒసేయ్ ఒసేయ్, నీ అనుమానం పాడుగాను. వెళ్ళి వంటింట్లో పనుంటే చూసుకోపో. ఇలా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడకు
అంటూ రంగా అరవడంతో వెన్నెల ఇంకేం మాట్లాడకుండా తనపాటికి తను వెళ్ళిపోతుంది. రంగా మాత్రం ఎదురింటి వైపు వాలుచూపులు చూస్తుంటాడు. ఇంతలో పక్కింటి నుండి రమ్య అక్కడికొస్తుంది. రమ్య రాగానే రంగా మురిసిపోతాడు. సిగ్గుపడుతూ మాట్లాడుతుంటాడు.
ఏమైందండి? ఏదైనా సమస్య? సాయం కావాలా? ఏదైనా సరే అడగండి, మొహమాట పడకండి. మీకేం కావాల్సి వచ్చినా నన్ను అడగండి, నేను సాయం చేస్తానుగా.
ఓ, చాలా సంతోషం రంగా గారు. మీలాంటి వారు మా పక్కింట్లో ఉండటం నా అదృష్టం. మరేం లేదండి, నేను కొత్తగా వచ్చాను కదా, కూరగాయలు తెచ్చుకోవాలి. కానీ అవి ఈ ఊళ్ళో ఎక్కడమ్ముతారో తెలీదు. కాస్త మీరు నాకు తోడుగా వస్తే బావుంటుంది.
అలాగేనండి రమ్య గారు, ఇప్పుడే వెళ్దాం పదండి.
మీరు నన్ను రమ్య గారని పిలవకండి, రమ్య అని పిలిస్తే చాలు. పరాయి వాళ్ళైతే గారు మీరు అని మాట్లాడాలి. మీరు నా పక్కింటి వాళ్లే కదా, రమ్య అని పిలవచ్చు. రమ్య అలా అనగానే రంగా వంకర్లు తిరుగుతూ మురిసిపోతుంటాడు. రమ్య కూడా కాస్త సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ల మాటలన్నీ విన్న వెన్నెల అక్కడికి వెళ్ళి, అయితే నేను కూడా ఒసేయ్ గిసేయ్ రావే పోవే వెదవ మొహందానా దరిద్రపుదానా అని పిలవచ్చా అండి?
వెన్నెల, ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఆవిడనలా అనొచ్చా?
ఇప్పుడే కదా ఆవిడ పక్కింటి వాళ్ళు ఎలాగైనా మాట్లాడొచ్చని చెప్పింది, అందుకే అలా అన్నాను. రంగా గారు, ఈవిడెవరండి? పాతకాలం పేదరాశి పెద్దమ్మలాగా ఉంది.
ఈవిడ మా ఆవిడ రమ్య, పెద్దమ్మలాగా కాదు, ఆవిడకు అమ్మమ్మలాగా ఉంటుందిలే, పాతకాలపు చాదస్తపు మనిషి
అని రంగా అనగానే రమ్య పగలబడి నవ్వింది. వెన్నెల తట్టుకోలేకపోయింది. వెంటనే, నవ్వింది చాలు, నువ్వేంటి జుట్టు కత్తిరించుకుని పొట్టి పొట్టి బట్టలేసుకుని అచ్చం మా ఇంటికొచ్చే బిచ్చగత్తలాగే ఉన్నావు. పొరపాటున ఎవరింటికి వెళ్లకు, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని ముష్టెత్తుకునేదని అనుకుంటూ బిచ్చం వేస్తారు. ఆ రంగా, ఏంటిది ఈవిడిలా మాట్లాడుతుంది? చాలా అసహ్యంగా ఉంది.
అయ్యో, మీరేం బాధపడకండి, మా ఆవిడంతే, కాస్త సరదాగా మాట్లాడుతుంది. నేనొస్తాను కదా, మీరు సంచి తీసుకుని రండి, మనిద్దరం వెళ్దాం
అని రంగా చెప్పగానే వెన్నెలని కోపంగా చూస్తూ రమ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రమ్య వెళ్ళిన తరువాత రంగా తన భార్యని తిడతాడు.
ఏంటి వెన్నెలా నువ్వు, ఆవిడ కొత్త కదా, అలా మాట్లాడొచ్చా? కాస్త ఆలోచించు. ఎప్పుడు పల్లెటూరి దానిలా పిచ్చి పిచ్చిగా చెయ్యొద్దు. నాకెప్పుడు చిరాకు తెప్పిస్తూనే ఉంటావా? ఎదుటి వారితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. ఏంటో నా కర్మ, ఇలాంటి దాన్ని చేసుకున్నాను
అంటూ రంగా తన భార్య వెన్నెలను తిడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రంగా వెళ్ళిన తరువాత వెన్నెల చాలా బాధపడుతుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. పక్కింట్లోకొచ్చిన రమ్య రోజురోజుకు హద్దుమీరి ప్రవర్తిస్తుంది. మోడ్రన్ బట్టలు వేసుకోవడం వల్ల, అందంగా కనిపించటం వల్ల రంగా ఆమెకు ఆకర్షితుడవుతాడు. ఆమె చెప్పిన పనులు చేయటం మొదలెడతాడు. ఒకరోజు వెన్నెల గుడికి వెళ్ళొస్తుండగా ఐస్ క్రీం తింటూ కనిపిస్తారు రంగా, రమ్య. వాళ్లనలా చూస్తూ భరించలేకపోతుంది వెన్నెల. వెంటనే అక్కడికి వెళ్ళి, ఏంటి మీరు ఇలా బరితెగించేశారు? ఉద్యోగం చేయడం కూడా మానేసి ఇలా దీనితో కులుకుతున్నారా? ఏమే, నీకేం పనిలేదా? నా మొగుణ్ణి తగులుకున్నావేంటే? పరాయి మగాడితో ఐస్ క్రీం తింటూ ఛీ! మాటలు జాగ్రత్తగా రానివ్వు, తప్పుగా మాట్లాడితే చెంపలు పగులుతాయి. ఏంటే నువ్వు కొట్టేది? నిన్నేం చేస్తానో చూడు
ఆగండి ఆగండి, ఇలా నలుగురిలో గొడవ పడకండి. మనవి అసలే మర్యాద గల కుటుంబాలు కదా. ఇదిగో రమ్య, నువ్వింటికెళ్ళు. వెన్నెలా, నువ్వు పదా
అంటూ వెన్నెలని ఇంటికి తీసుకెళ్లి ఆ చెంపా ఈ చెంపా వాయించాడు రంగా.
ఏంటే నువ్వు ఏమనుకుంటున్నావు? నలుగురిలో నా పరువు తీయాలని అనుకుంటున్నావా? నీ పల్లెటూరి బుద్ధులు ఇక్కడ చూపించకు. నోరు లేస్తుందేంటి? నాలుక కోసేస్తాను. ఇంకోసారి ఇలా చేశావంటే ఇంట్లో నుండి నేను గెంటేస్తాను.
అంటూ రంగా చెప్పడంతో వెన్నెల కుమిలి కుమిలి ఏడుస్తుంది. అలా ఏడుస్తున్న వెన్నెల తన చెల్లి హాసినికి జరుగుతున్న సంఘటనలన్నీ వివరిస్తూ ఉత్తరం రాస్తుంది. ఉత్తరం రాసిన వారానికే హాసిని తన అక్క వెన్నెల ఇంటికి చేరుకుంది. హాసినిని చూడగానే వెన్నెల ఏడుస్తూ బాధపడుతుంది. నేనొచ్చేశానుగా అక్కా, నువ్వేం బాధపడకు, ఇకనైనా ధైర్యంగా ఉండు.
అది కాదే, దాంతో కలిసి ఈయన నన్నెలా ఏడిపిస్తున్నాడో తెలుసా? నాకు బతకాలనే లేదు, చావాలనుంది. బంగారం లాంటి నా మొగుడు ఇప్పుడు ఆ వగలాడి వలలో పడిపోయాడు. ఇక నాకు విడాకులిచ్చి నన్ను గెంటేస్తాడేమోనని భయంగా ఉందే. అక్కా, నేనొచ్చాను కదే, ముందుంది ముసళ్ల పండుగ, నువ్వలా చూస్తూ ఉండు అంటూ వెన్నెలని ఓదార్చింది హాసిని. ఇంతలో అక్కడికి రంగా వచ్చాడు.
అరే హాసిని, ఎప్పుడొచ్చావు? నువ్వొస్తున్నావని మీ అక్క ఒక్క మాట కూడా చెప్పలేదు.
అక్కతో మాట్లాడితేనే కదా బావ తెలిసేది. ఈ మధ్య అక్క మాటల కంటే ఊళ్ళో వాళ్ల మాటలు వింటున్నావని తెలిసింది. అవును, నీ మొహమేంటి వెలిగిపోతుంది? ఏదో కొత్త పెళ్లి కొడుకులా తయారయ్యో, ఏంటి బావ సంగతి?
ఏంటి హాసిని, భావనని ఏడిపిస్తున్నావు కదా, నాకు తెలుసులే.
నీలాగా నేను ఏడిపించే రకం కాదులే బావా. ఇంతకీ ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అని హాసిని అడగ్గానే పక్కింటి నుండి రమ్య పిలుస్తుంది. ఆ పిలుపుతో రంగా వెంటనే బయటికెళ్లి నవ్వుతాడు.
ఇదిగో హాసిని, నేనొక పని మీద బయటికెళ్తున్నాను, సాయంత్రం వస్తాను. వచ్చాక అన్ని మాట్లాడుకుందాంలే
అంటూ రంగా హడావిడిగా వెళ్ళిపోతాడు. రమ్య రంగా అలా మాట్లాడుకుంటూ వెళ్లడాన్ని చూసిన వెన్నెల తట్టుకోలేకపోతుంది. తన చెల్లిని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది. చూసావా, మనమిక్కడున్నది కూడా పట్టించుకోకుండా మీ బావ దాని వెనకాల కుక్కలాగా ఎలా వెళ్తున్నాడో. సరే వెళ్ళనివ్వక్క, తిరిగి రానివ్వు అంటూ హాసిని తన అక్క వెన్నెలని ఓదార్చింది. సాయంత్రం అవగానే రమ్య రంగాలు ఇంటికి చేరుకున్నారు. రంగాకి టాటా చెప్తూ ఇంట్లోకి వెళ్లిన రమ్య తన భర్త సూర్యం రావడం చూసి షాక్ అయింది. మీరెప్పుడొచ్చారండి? ఇంకా నెల రోజులుంది కదా మీరు రావడానికి, అప్పుడే వచ్చేసారేంటి?
ఇప్పుడొచ్చి నిన్ను ఇబ్బంది పెట్టానా? ఇంతకీ వాడెవడు? వాడికి టాటా చెప్తూ పంపిస్తున్నావు?
మన పక్కింటి వాళ్ళండి, ఏదో ఊరు చూడాలని అడిగాను, అందుకే తీసుకెళ్లి ఊరంతా చూపించాడు. ఇక రమ్య అలా అనగానే లాగిపెట్టి ఒక్కటిచ్చాడు సూర్య.
నేను లేనని తెలిసి రెచ్చిపోతున్నావు కదా, అలా వాడితో వెళ్ళటమేంటి? కొంచెం కూడా సిగ్గుగా లేదా నీకు? నువ్విక్కడ ఎవరితో తిరుగుతున్నావో, ఏమేం చేస్తున్నావో నాకన్నీ తెలుసు.
అది కాదండి, నేనేం తప్పు చేశానని ఇలా చేస్తున్నారు?
ఇంకేం మాట్లాడకు, నువ్వు చేసే పనులన్నీ నాకు తెలుసు. నాకొచ్చిన ఉత్తరంలో అన్నీ రాశారులే.
సూర్య అలా తన భార్య రమ్యని తిడుతుండడాన్ని రంగా చూసి భయపడిపోయాడు. మరోవైపు ఇంటి ముందు నుండి వాళ్లని గమనిస్తున్న వెన్నెల హాసిని పగలబడి నవ్వుకుంటారు. ఆయనకి ఉత్తరం ఎవరు రాశారో గాని బాగా చేశారు. ఆ రమ్య తిక్క కుదిరిందిప్పుడు. అక్కా, అది చేసింది నేనే. నీ ఉత్తరం నాకు అందిన రోజే నేను ఆయనకు ఉత్తరం రాశాను. నేననుకున్నట్టే జరిగింది. ఆ రమ్య తిక్క కుదిరింది.
దాని సంగతలా ఉండనివ్వవే, ముందు మీ బావ గురించి ఆలోచించు. ఇక బావ సంగతే చూద్దాంలే అక్కా అని మాట్లాడుకుంటూ ఉండగా భయం భయంగా ఎదురింటి వంక చూస్తూ ఇంట్లోకొస్తాడు రంగా. ఏంటి బావా అలా దొంగలా వస్తున్నావు? ఇప్పుడు చలి కూడా వెయ్యట్లేదు, అలా గజగజ వణికిపోతున్నావేంటి?
గాలులు చల్లగా వీస్తున్నాయి అందుకే.
ఆ చల్లగాలులు పక్కింటి నుండి వీస్తున్నాయా? మాకేం వెయ్యటం లేదే. అది సరేగాని అక్క నేను ఈరోజు నువ్వు పనిచేసే చోటుకెళ్ళాం. అక్కడికెళ్ళి చూస్తే అసలు విషయం తెలిసింది. నిన్ను పనిలో నుండి తీసేశారంటగా.
ఏంటి హాసిని నువ్వు చెప్పేది నిజమా? నన్ను పనిలో నుండి తీసేశారా? ఒక 2 రోజులు సెలవు పెట్టానంతే.
నువ్వు సరిగా ఉద్యోగం చేయటం లేదని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావని పనిలో నుండి తీసేశారని చెప్పారు.
అయ్యో, ఎంత పని జరిగిపోయింది. ఆ ఉద్యోగం పోతే ఇక ఇల్లు గడవడమే కష్టం కదా. సంఘంలో నాకు గౌరవం ఉండదు. నేనన్నీ కోల్పోతాను. వెన్నెల, నాకు భయంగా ఉంది.
ఏవండి, మీరలా కంగారు పడకండి, మీకు నేనున్నాను కదా. చూసావా బావా, నువ్వు బాధలో ఉంటే నిన్ను ఓదార్చింది అక్క. ఉద్యోగం పోయిందని చెప్పినందుకే అలా అయిపోయావే. భార్య అనే ఉద్యోగంలో చేరి నీకు సేవలు చేస్తుంది అక్క. అలాంటి దాన్ని బాధ పెట్టడానికి నీకెలా మనసొచ్చింది బావా? ఈ మధ్య కాసేపైనా నువ్వు అక్కతో ప్రశాంతంగా కూర్చుని మాట్లాడావా? చీడ పురుగుని చూసినట్టు చూస్తున్నావు. అవమానించావు, బాధ పెట్టావు, కొట్టావు కూడా. అయినా అక్క నిన్ను వదిలి వెళ్ళిపోలేదు. నువ్వు బాధపడుతుంటే భరించలేకపోయింది. భార్య మనసు ఇప్పటికైనా అర్థం చేసుకో. ఆ రమ్య మోడ్రన్గా ఉందని, ఆమె పద్ధతులు బావున్నాయని మెల్లగా ఆమెకు ఆకర్షితుడివై అక్కని పట్టించుకోవటమే మానేశావు. ఇప్పటికైనా నీ తప్పు తెలిసిందా? హాసిని అలా చెప్పగానే రంగా చాలా బాధపడతాడు. తను చేసిన తప్పుని గ్రహిస్తాడు.
క్షమించు వెన్నెల, నిన్ను బాధ పెట్టాను. ఒక భర్తగా నిన్ను అర్థం చేసుకోకుండా అవమానించాను. అందుకే ఆ దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు. ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాను.
పర్వాలేదండి, మరో ఉద్యోగం చూసుకుందురులేండి. మళ్ళీ మనం సంతోషంగా బ్రతుకుదాం. వెన్నెల అలా అనగానే రంగా చాలా సంతోషిస్తాడు. అక్క బావలు అలా ఆనందించడాన్ని చూసి వెన్నెల సంతోషించింది. ఇక అప్పటి నుండి రంగా తన భార్యకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు. ఎదురింటి వైపు అస్సలు చూడడు. తన కాపురాన్ని నిలబెట్టిన హాసినిని చూసి వెన్నెల గర్వపడుతుంది. రాజు, వెన్నెల, హాసిని మాట్లాడుకుంటూ ఉండగా కొత్త టీచర్ వసుంధర వస్తుంది. వసుంధర, వెన్నెల ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. ఇక అప్పుడే విద్యార్థులంతా ఉండడంతో ఏమీ మాట్లాడుకోలేరు. ఇక వసుంధర తమ విద్యార్థుల్ని చూసి, నేను ఇవాల్టి నుండి కొత్తగా వచ్చాను.
తెలుసు టీచర్, కొత్త వాళ్లే కదా, కొత్తగా పరిచయం చేసుకుంటారు. అవును, మీరు కాస్త కోపంగా ఉంటారని విన్నాను. అలా కనిపించటం లేదే, సాదాసీదాగానే ఉన్నారు.
అబ్బో,
బాబుగారికి భయం తెలియనట్టుంది. అవును టీచర్, భయం మా ఇంటా వంటా లేదు. నేను తొడగొడితే భయం కూడా భయపడుతుంది. అయితే ఒక పని చేద్దాం, వెళ్ళి గోడకుర్చీ వేస్తే ఆ భయం ఎక్కడుందో వెతికి తీసుకొస్తాను. తర్వాత ఆ భయానికి నేనొక గుణపాఠం చెప్తాను. వెళ్ళి అలా గోడకుర్చీ వెయ్. వెళ్ళు బాబు వెళ్ళు
అంటూ వసుంధర చెప్పడంతో రాజు ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి గోడకుర్చీ వేస్తాడు. రాజుని చూసి మిగిలిన విద్యార్థులు నవ్వుకుంటారు. ఇక వసుంధర అందర్నీ పరిచయం చేసుకుంటుంది. తర్వాత పాఠాలు చెప్పటం మొదలెడుతుంది. అలా ఆ రోజు కాలేజీ పూర్తయ్యాక వెన్నెల దగ్గరికి వసుంధర వెళ్తుంది.
ఏంటోదినా, నువ్విక్కడున్నావేంటి? నువ్వు చదువుకుంటున్నావా? నీకు పెళ్ళైందని ఇక్కడ ఎవరికీ తెలిసినట్టు లేదు. నిన్నిక్కడ చూసి నేను ఆశ్చర్యపోయాను.
నేను కూడా నిన్ను ఆ రోజు పెళ్లిలో చూసిందే, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. ఇంతకీ నువ్విక్కడికి టీచర్గా వచ్చావేంటి?
ఇక్కడైతే ఇంటికి కాస్త దగ్గరగా ఉంటుంది, అందుకే ఇక్కడికి బదిలీ అయ్యాను వదినా. అన్నట్టు తమ్ముడు నువ్వు మాట్లాడుకోవటం లేదని విన్నాను, నిజమేనా?
అదేం లేదండి, మేం మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా. అవతల నాకు ఆలస్యమవుతుంది, మీతో తర్వాత మాట్లాడతాను. అన్నట్టు మిమ్మల్ని ఒక విషయం అడగాలి.
ఏంటో చెప్పు.
నాకు పెళ్ళైందని, నువ్వు మా ఆయన అక్కవని ఇక్కడ ఎవరికీ చెప్పకు.
అస్సలు చెప్పను. అలా చెప్తే అప్పుడు అందరూ నన్ను చూసి నవ్వుకుంటారు కదా.
అలా వసుంధర వెన్నెల కాసేపు మాట్లాడుకుని ఎవరిపాటికి వాళ్లు వెళ్లారు. వెన్నెలని చూసి కాస్త కోపంగానే ఉంది వసుంధర. ఇక ఇంటికి వెళ్లి తన తమ్ముడు గోపిని అడిగింది.
ఏంట్రా, నీ భార్య ఎక్కడా? ఇంట్లో ఉండకుండా చదువుకోమని పంపించావా తనని? పెళ్ళయ్యాక కూడా ఇలా చదువుకోవడమేంట్రా? ప్రేమ ప్రేమ అని ఆ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టావు. ఇప్పుడు నీ భార్య చెప్పేవన్నీ విని గంగిరెద్దులా తలూపుతున్నావా? ఈరోజు నేను టీచర్గా వెళ్ళిన కాలేజ్లోనే నీ భార్య వెన్నెల చదువుకుంటుంది. ఆ విషయం ఎవరికైనా తెలిస్తే నన్ను చూసి అందరూ నవ్వుకుంటారా? అక్కా, తనకి చదువుకోవడమంటే ఇష్టమని చెప్పింది. తనేమైనా కోట్లకి కోట్లు డబ్బడిగిందా? లేదు కదా, కేవలం చదువుకుంటానంది అంతే. కాదనలేకపోయానక్కా, చదువుకోనివ్వు. మీరిద్దరూ ఒకే కాలేజీలో ఉంటారు కదా, కాస్త వెన్నెలని జాగ్రత్తగా చూసుకో అక్కా
అంటూ గోపి చెప్పడంతో వసుంధరకి కోపం ఎక్కువవుతుంది.
మన స్థాయికి తగిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా రోడ్డున పోయే తాగుబోతోడి కూతుర్ని చేసుకున్నాడు. ఇప్పుడేమో ఇలా చేస్తున్నాడు. చిచ్చి, వీడు మారడు. పెద్దవాళ్ల మాట వింటే కదా బాగుపడడానికి.
వసుంధర అలా చీకొట్టి అక్కడి నుండి వెళ్తుంది. తన అక్క తిట్టడంతో గోపి బాధపడుతుంటాడు. ఇక అప్పుడే వెన్నెల అక్కడికొస్తుంది. బాధపడుతున్న తన భర్తని చూసి,
ఏంటండి బాధపడుతున్నారు? మీ అక్కేమైనా చెప్పిందా మీకు? అన్నీ ఇప్పుడే చెప్పింది.
నేనలా చదువుకోవడం మీ అక్కకేమైనా ఇబ్బందా?
అదేం లేదు వెన్నెల, నువ్వు వాళ్ళ గురించి ఏమీ ఆలోచించకు. నేను చెప్పింది మాత్రమే విను చాలు. ఇంట్లో అందరూ మనల్ని సరిగ్గా మాట్లాడుకోవట్లేదని అనుకుంటున్నారు.
అయ్యో, ఇప్పుడు ఎలాగండి?
అవేం ఆలోచించకు, అవన్నీ నేను చూసుకుంటాను. నువ్వింక ప్రశాంతంగా వెళ్ళి చదువుకో.
అలా గోపి చెప్పడంతో ధైర్యంగా ఉంది వెన్నెల. ఇక మరుసటి రోజు కాలేజీలో రాజు కాస్త అల్లరి చేస్తుంటాడు.
వెన్నెల, ఈ రోజేంటి నువ్వింత అందంగా ఉన్నావు? రోజు రోజుకు నీ అందం రెట్టింపు అవుతుంది. ఇదిగో హాసిని, మీ అక్కని చూసి నేర్చుకో, ఎంత పద్ధతిగా ఉంటుందో చూడు.
ఒరే రాజు, పద్ధతి పరమాన్నం అంటూ పులిహోర కలపకురా. అక్క, వీడి మాటలు నమ్మకు. వాడికి అవసరముంటేనే మనల్ని పొగుడుతాడు, లేకుంటే అసలు పట్టించుకోడు. నాకు తెలుసులేవే. అయినా రాజు, నువ్విలా పిచ్చి వేషాలు వేస్తుంటే చదువెలా చదువుతావురా?
నోటితోనే చదువుతాను కదా.
చూసావా అక్క వీడి పిచ్చి చేష్టలు? ఇంతలో వాళ్ల మాటలు వింటూ తరగతి గదిలోకొస్తుంది వసుంధర. వెన్నెల రాజులు చనువుగా మాట్లాడుతుండడాన్ని వసుంధర గమనిస్తుంది. రాజు చేసే తమాషాలకు వెన్నెల నవ్వటం చూసి వసుంధరకి కోపం ఎక్కువవుతుంది.
కాస్త నిశ్శబ్దంగా ఉండండి. ఏంటిది? మీరు చదువుకోవడానికొచ్చారా, మాట్లాడుకోవడానికొచ్చారా? కాస్తైనా బుద్ధుందా మీకు? ఇంత వయసొచ్చింది, ఆ మాటలేంటి? రాజు, లేచి నిలబడు.
నేనేం చేశాను టీచర్?
నోర్ముయ్ వెధవ, ఆడపిల్లలతో ఆ మాటలేంటి? అయినా వాళ్ళ దగ్గర నువ్వెందుకు కూర్చుంటున్నావు? అమ్మాయిలు అబ్బాయిలు వేరువేరుగా కూర్చోండి
అంటూ వెన్నెల దగ్గరి నుండి దూరంగా కూర్చోమని రాజుకి చెప్తుంది. అలా చేయడంతో వెన్నెల కాస్త ఇబ్బందిగా చూస్తుంది. ఇంతలో వసుంధర,
ఇదిగో వెన్నెల, నువ్వు చాలా బాగా చదివే విద్యార్థివి. ఇలాంటి వాళ్ల పక్కన కూర్చొని నీ చదువు పాడు చేసుకోకు. రేపటి నుండి నువ్వెవరి పక్కన కూర్చోకు, విడిగానే కూర్చో.
అలాగే టీచర్. అలా వసుంధర ప్రతిరోజు వెన్నెలను ఒక కంట కనిపెడుతూ ఉంటుంది. వెన్నెల కూడా వసుంధరని ఏమీ అనలేకపోతుంది. వసుంధర చెప్పేవన్నీ చేస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు వసుంధర దగ్గరికి గోపి వస్తాడు.
ఏంటి గోపి, చాలా ఆనందంగా ఉన్నావు, ఏమైందిరా?
అక్కా నేను నాన్నని కాబోతున్నాను. నా భార్య గర్భవతయింది.
అవునా, నిజమారా నువ్వు చెప్పేది?
అవునక్కా, నాకింకా చాలా పనులున్నాయి. ఈ విషయం చాలా మందికి చెప్పాలి. నీతో తర్వాత మాట్లాడతాను
అంటూ గోపి అక్కడి నుండి వెళ్తాడు. గోపిని పిలుస్తున్న వసుంధర మాటలు లెక్క చేయకుండా వెళ్ళిపోతాడు. ఆ రోజు వసుంధర కాలేజ్లో వెన్నెలని కలుస్తుంది.
ఏంటి, గర్భవతివయ్యావంట, నిజమేనా?
అవును టీచర్.
అరే, తరగతి గదిలోనే నన్ను టీచర్గా చూడు, మిగిలిన సమయంలో కాదు. నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావంటే నేను నమ్మలేకపోతున్నాను, నిజమేనా?
అవును.
నా తమ్ముడు నువ్వు దూరం దూరంగానే ఉన్నారని తెలుసు. వాడితో నువ్వు సరిగ్గా మాట్లాడవని తెలుసు. మరిదెలా సాధ్యమైంది? నిజం చెప్పు, ఏం నాటకాలాడుతున్నావు? నా తమ్ముని మోసం చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఎవ్వర్నీ వదిలిపెట్టను. నిజం చెప్పు వెన్నెలా, నేను నువ్వు గర్భవతివని తెలిసినప్పటి నుండి భరించలేకపోతున్నాను. ఇది కాలేజ్, ఇక్కడందరూ మనల్ని చూస్తున్నారు. మీరిలా మాట్లాడ్డం నాకు నచ్చలేదు. నన్ను అవమానిస్తున్నారు. హే ఆపు, ఆ మాటలేంటి? అమాయకంగా మాట్లాడేసి చేసిందంతా చేసేసి నీలాంటి దాన్ని ఎక్కడ ఎలా పెట్టాలో అలా పెట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ రాజుగాడితో తిరుగుతూ ఉంటావు, ఇంకేం పనుండదా నీకు? వాడేంటెప్పుడు నీ పక్కనే కనిపిస్తాడు? మేమెప్పటి నుండో స్నేహితులం, అలాగే మాట్లాడుకుంటాం.
వెన్నెల అలా చెప్పడంతో వసుంధర ఇంకేం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతుంది. అలా 2-3 రోజులు గడుస్తాయి. వెన్నెల అలా చెప్పడం వసుంధరకి అస్సలు నచ్చలేదు. ఇక ఒకరోజు కాలేజ్ అయిపోయిన తరువాత వెన్నెలని వెంబడిస్తుంది వసుంధర. అలా చాలా దూరం వెళ్లిన వెన్నెల ఒక చెట్టు కింద ఆగింది. అది చూసిన వసుంధర,
ఇది జగత్కిలాడిలా ఉంది, నా తమ్ముణ్ణి మోసం చేస్తుంది. ఎవరితో తిరుగుతుందో ఈరోజే కనిపెట్టేస్తాను. ఆధారాలతో సహా నా తమ్ముడి ముందుంచుతాను. ఇదేం చెప్పినా వాడు గుడ్డిగా వింటున్నాడు. ఈ రోజుతో దీని పనైపోయింది. రాని ఆ వచ్చేవాడెవడో చూస్తాను, దీని అంతు చూస్తాను. ఆ రాజుగాడే వస్తాడని నాకు తెలుసు. వాడికి చాలా పనిష్మెంట్లు ఇచ్చాను. అయినా వెన్నెలతో చనువుగానే ఉంటున్నాడు. ఈరోజు వాడి పనైపోతుంది. రాని వెధవా.
అలా వసుంధర దూరం నుండి అనుకుంటుండగా వెన్నెల దగ్గరికి గోపి వస్తాడు. గోపిని చూసి వసుంధర షాక్ అయింది.
వీడొచ్చాడేంటి? వీళ్ళిద్దరూ ఇంట్లో సరిగ్గా మాట్లాడుకోరు కదా, ఇక్కడ మాత్రం సరదాగా ఉంటున్నారే. ఇంకా కాస్త దగ్గరగా వెళ్ళి చూద్దాం, వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో తెలుస్తుంది
అని అనుకుంటూ వసుంధర ఇంకాస్త దగ్గరగా వెళ్లి చూస్తుంది. అక్కడ వెన్నెల తన భర్త గోపిని చూసి చాలా సంతోషంగా,
ఏవండి, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. మనిద్దరం అమ్మా నాన్నలం కాబోతున్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది వెన్నెల. ఈ విషయం అందరికీ చెప్పి వేడుక చేసుకుందాం.
ఈ మధ్య మీ అక్క నన్ను ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. నాకలా మాట్లాడటం చాలా బాధగా ఉందండి. మొన్న మధ్య నన్ను అనుమానిస్తూ మాట్లాడిందండి. నేను భరించలేకపోయాను.
అక్కెప్పుడు అంతే, నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది వెన్నెల. చాలా మంచిది, కాకపోతే కాస్త ఆవేశం ఎక్కువ.
కాలేజ్లో నేను ఆ రాజుగాడితో మాట్లాడడం మీ అక్కకు అస్సలు నచ్చటం లేదు. వాణ్ణి చాలాసార్లు ఇబ్బంది పెట్టింది. పిచ్చి పిచ్చి పనిష్మెంట్లు ఇచ్చింది వాడికి.
అక్కని కాలేజ్లో అందరూ మెంటల్ టీచర్ అని అంటారంట కదా, కొంతమంది మాట్లాడుకుంటుంటే విన్నాన్లే.
గోపి అలా మాట్లాడడం చూసి వసుంధర చాలా సంతోషిస్తుంది. నవ్వుతున్న తన తమ్ముడు గోపిని వెన్నెలని దూరం నుంచి చూస్తూ,
నేనేదేదో అనుకున్నాను, ఇక్కడ ఇంకేదో జరుగుతుంది. వీళ్ళిద్దరూ కలిసిమెలిసి లేరనుకున్నాను. పెళ్ళయ్యాక వీళ్ళిద్దరూ దూరంగా ఉండడంతో పాపం వెన్నెలపై అనుమానమొచ్చింది. వీళ్ళిలా ఉంటారని నాకేం తెలుసు. సరే, మొత్తానికైతే వీళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది.
అలా వసుంధర ఇంటికి చేరుకుంది. ఇక ఇంటికెళ్లిన తరువాత ఆ రోజు రాత్రి గోపితో మాట్లాడుతూ,
ఒరేయ్ తమ్ముడు, ఇన్నాళ్ళు నేనొకటనుకున్నాను, కానీ అది నిజం కాదని తెలిసింది. నేనే కాస్త ఎక్కువగా ఆలోచించి అనుమానించాను. నన్ను క్షమించరా.
క్షమించడం ఎందుకక్కా, ఇక అవన్నీ వదిలేయ్. నువ్వెప్పటిలాగే సంతోషంగా ఉంటే చాలు.
ఇక ఆ మరుసటి రోజు కాలేజ్కి వెళ్లిన తరువాత వెన్నెల, రాజు, హాసినీలని చూసి నవ్వుతూ మాట్లాడుతుంది వసుంధర.
చూడు వెన్నెల, మా ఇంటికి వారసునివ్వబోతున్నావు. నాకెంతో సంతోషంగా ఉంది.
ఏంటి వెన్నెలా, నువ్వు పెళ్లి చేసుకుంది వసుంధర టీచర్ వాళ్ళ తమ్మున్నా? చూసావా హాసిని, ఇన్నాళ్ళు మనకి ఈ విషయం తెలియనేలేదు.
మొత్తానికి ఇక తెలిసింది కదా, ఇప్పటికైనా వసుంధర టీచర్తో పరాచకాలాడటం ఆపు.
అరే, వసుంధర టీచర్ని నేనెలా వదిలేస్తాను? ఇకపై కాస్త ఎక్కువగానే ఆట పట్టిస్తాను. ఎంతైనా మన వెన్నెలకి వదిన కదా.
రాజు అలా అనగానే హాసిని, వెన్నెల ఇద్దరూ నవ్వుకుంటారు. ఇక అప్పటి నుండి వసుంధర వెన్నెలతో బావుంటుంది. వెన్నెల కూడా తన అత్తారింట్లో అందర్నీ బాగా చూసుకుంటుంది.